స్వేచ్ఛను కేసులు, అక్రమ కేసులు, అక్రమ కేసులు, అక్రమ కేసులు. జర్నలిస్టుల ఐక్యత. We want justice. We want justice. We want justice. We want justice. పత్రికా స్వేచ్ఛను, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
మధ్యకాలంలో జర్నలిస్టుల పైన దాడులు ఎక్కువైపోతున్నాయి. అనవసరంగా వార్తలు రాయేశారు. వార్తలు రాయడానికి జర్నలిస్టులకు రాజకీయాలు ఉండవు. ఎటువైపు బాధితుల పక్షాన్నే ఉంటారు జర్నలిస్టులు అనేవాళ్ళు. కాకపోతే నచ్చని వార్తలు రాశారనే కారణంగా జర్నలిస్టుల పైన కేసులు పెట్టడం కానీ, జర్నలిస్టులని వేధించడం కానీ ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధం. ఇటువంటి అంశాలను ప్రజాస్వామిక వాదులందరూ కూడా ఖండించాలి. జర్నలిస్టుల పైన కేసులు పెట్టడాన్ని APUWJ Chittoor జిల్లా శాఖ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. సాక్షి ఎడిటర్ పైన కానీ మిగతా వాళ్ళ పైన పెట్టుండే కేసులను బేషరతుగా ఎత్తేయాలని మేము డిమాండ్ చేస్తాం.
సాక్షి లక్ష్యంగా చేసుకునేసి పోలీసులు చాలా చోట్ల కేసులు నమోదు చేస్తున్నారు. సాక్షి ఎడిటర్ గారి పైన కేసులు పెట్టడము, ఆయన్ని వేధించడము, సాక్షి ప్రధాన కార్యాలయంలోకి వెళ్ళి సోదాలు చేయడము, ఇవన్నీ కూడా మొలకల చెరువులో నకిలీ మద్యం పైన వార్తలు రాశారనేసి ఒకే ఒక కారణంతోనే అని చెప్పేసి జర్నలిస్టులకు అర్థమవుతుంది. ప్రభుత్వం కానీ పోలీసులు కానీ ఏవైనా ఉంటే వార్తల్లో పొరపాట్లు ఏమన్నా ఉంటే కూడా విచారించాలి, ఎందుకు ఏమనేసి కనుక్కోవాలి. అది వదిలేసి ఏకంగా కేసులు పెడతాము, పోలీస్ స్టేషన్కి రావాలా మీరు అంటే ఇది ఖచ్చితంగా రాజ్యాంగం కల్పించిన భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను హరించడమే అవుతుంది. ఇది సమాజం కూడా ఒప్పుకోదు. వెంటనే ఇలాంటి చర్యలంతా కూడా ఉపసంహరించుకోవాలని కోరుతా ఉన్నాము. ఏదైనా ఉంటే కూడా ప్రజాస్వామ్య పద్ధతిలోనే ఉండాలి తప్ప దానికి విరుద్ధంగా వెళ్తామంటే ఏ ఒక్కరూ దీనిని సమర్థించరు. కాబట్టి ప్రభుత్వం కానీ పోలీసులు కానీ వెంటనే పాత్రికేయులపైన, జర్నలిస్టులపైన, సాక్షి పాత్రికేయులపైన పెట్టిన కేసులను ఉపసంహరించుకోవాలని APUWJ మరియు చిత్తూరు ప్రెస్ క్లబ్ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.